We all are blessed. మనము ఆశీర్వదించబడిన వారము, మనము దీవించబడిన వారం. ఎందుకంటే దేవుని మాటలు ఇలా కూర్చొని వినడమే గొప్ప ఆశీర్వాదం. ఈ ప్రోగ్రామ్కు చాలా మంచి టైటిల్ పెట్టారండి, ఏంటంటే లవ్ క్వెస్ట్. లవ్ అనగానే యవ్వనస్తుల హార్ట్ కొంచెం స్పీడ్గా కొట్టుకుంటా ఉంటుంది, అవును కదండి కదా, అందరు కనెక్ట్ అయిపోతా ఉన్నారు. ఒక హార్ట్ సింబల్ రెడ్గా కనబడగానే ఇంకా అది ఏదో ఒక తెలియని ఉత్సాహం అనమాట, ఏదో ఒక తెలియని ఆనందం. లవ్ 4 అక్షరాల పదమే కానీ it's the most important word, most interesting word and the most beautiful feeling కదా. ప్రేమ, నన్ను ఎవరైనా ప్రేమిస్తున్నారు అనే ఆలోచనే ఒక చక్కని అనుభూతిని మనకు కలిగిస్తూ ఉంటుంది. But unfortunately love is the most misunderstood word in the world. ప్రపంచంలో దాని అర్థమే తెలియకుండా బ్రతుకుతూ ఉన్నారండి చాలామంది. వాళ్ళు ప్రేమ అంటే వాళ్ళకి ఏదో ఒక అవగాహన ఉంది, కానీ సరైన అవగాహన లేకుండా చాలామంది బ్రతుకుతూ ఉన్నారు. కనుక లవ్ క్వెస్ట్ అనే ప్రోగ్రామ్ ఇది చాలా అవసరం అండి, చాలా అవసరమైన ప్రోగ్రామ్. పుట్టిన పసిబిడ్డ దగ్గర నుండి ప్రతి ఒక్కరికి ప్రేమ అవసరత. Love is not an option, but love is a need. ఒప్పుకుంటారా? ప్రేమ మనందరి అవసరత అండి. చూడండి, పుట్టిన పసిబిడ్డ కూడా ఏడుస్తూ ఉంటే తల్లి వచ్చి పట్టుకోగానే, తల్లి స్పర్శ తగలగానే ఏడుపు ఆపేస్తుంది. ఎందుకంటే ఆ తల్లి స్పర్శలోనే ప్రేమ పొందేసుకుంటుంది కదా, ఆ కంఫర్ట్ దొరికేస్తుంది. వెంటనే పుట్టిన పసిబిడ్డ కూడా ఏడుపు ఆపేస్తూ ఉంటుంది, చాలా కంఫర్టబుల్గా ఫీల్ అవుతుంది. పుట్టిన పసిబిడ్డ తల్లిదండ్రుల ప్రేమ కొరకు, తల్లి ప్రేమ కొరకు ఆరాటపడుతుంది. పెరుగుతూ ఉండగా మా సిబ్లింగ్స్ ప్రేమ, తోబుట్టువుల ప్రేమ, కాలేజీలో స్కూల్లో చేరిన తర్వాత స్నేహితుల ప్రేమ, వివాహం అయిన తర్వాత జీవిత భాగస్వామి యొక్క ప్రేమ, ఆ తర్వాత పిల్లలు కలిగిన తర్వాత వారి ప్రేమ కొరకు. నిజానికి from the cradle to the grave, పుట్టిన బిడ్డ దగ్గర నుంచి చనిపోయే వరకు కూడా మన బ్రతికి ఎలా సాగుతుందంటే, సింపుల్గా చెప్పాలంటే ప్రేమను పొందుతూ ప్రేమను పంచుతూ బ్రతికేస్తాం, అవునా కదా అండి? సింపుల్గా చెప్పాలంటే మానవ జీవితం ఏంటి అంటే ప్రేమను పొందుతూ, ప్రేమను పంచుతూ, ప్రేమ కొరకు తాపత్రయపడుతూ బ్రతుకుతూ ఉంటాం. Love is everyone's need. ఏ జాతైనా, ఏ ప్రాంతమైనా, ఏ కులమైనా, మతమైనా ప్రతి ఒక్కరికి ప్రేమ కావాలి. అయితే ఎలాంటి ప్రేమ కావాలి? పర్ఫెక్ట్ లవ్ కావాలి, పరిపూర్ణమైన ప్రేమ, సంపూర్ణమైన ప్రేమ కావాలి. ఈ రోజులో మీరు చూడండి, మార్కెట్లో ఏ బెస్ట్ ప్రోడక్ట్ అన్నా మార్కెట్లో క్లిక్ అయిందంటే దానికి డూప్లికేట్లు వచ్చేస్తూ ఉంటాయి, అవునా కదా? ఏదైనా చూడండి, ఒక క్లోదింగ్లో మీరు తీసుకోండి, ఒక వస్తువుల్లో మీరు తీసుకోండి, ఒక ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్లో ఏదైనా తీసుకోండి, ఒక వస్తువు కనుక మార్కెట్లో క్లిక్ అయ్యి బాగా దాన్ని కొంటా ఉన్నారు కన్స్యూమర్స్ అనగానే దానికి డూప్లికేట్స్ వచ్చేస్తూ ఉంటాయి. ఈ రోజుల్లో డూప్లికేట్ ప్రేమలు ఎక్కువ కనబడతా ఉంటాయండి, స్వచ్ఛమైన ప్రేమ చాలా తక్కువగా కనబడతాయి. ఈ ప్రోగ్రామ్ యవ్వనస్తులకు ఎందుకు ప్రాముఖ్యమైనదంటే, యవ్వనస్తులు ప్రపంచంలో దేని కొరకు వెతుకుతూ ఉంటారంటే నిజమైన ప్రేమ కొరకు వెతుకుతా తిరుగుతూ ఉంటారండి. నిజమైన ప్రేమ నాకు ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే హార్ట్ ఇలానే పట్టుకొని తిరుగుతూ ఉంటారు. లిటరల్గా వాళ్ళ గుండె లోపల ఉంటుంది కానీ గుండె చేతులను పట్టుకొని తిరుగుతూ ఉంటారు. ఎవరైనా కనబడి I love you, అసలు నీ అంత అందగత్తె ఇంకెవరు లేరు, అబ్బా ఎంత బాగా నవ్వుతున్నారు, మీరు నవ్వుతా ఉంటే చాలా అందంగా ఉన్నారు అని ఎవరైనా అన్నారనుకోండి, వాళ్ళకి వెంటనే ఏం చేస్తారంటే ఆ హార్ట్ రెడీగా ఉంది కదా వాళ్ళకి ఇచ్చేస్తారనమాట, రెడీ అనమాట. ఆ తీసుకున్న వ్యక్తి అమ్మాయో అబ్బాయో కొద్ది రోజులు నీ జీవితంతో ఆడేసి దాన్ని 4 ముక్కలు చేసేసాక ఇప్పుడు ఆ ముక్కలన్నీ గ్యాదర్ చేసుకోవడానికి చాలా స్ట్రెంగ్త్ కావాలి కదా. కల్తీ ప్రేమలు, మోసపూరితమైన ప్రేమలు, ఫేక్ లవ్ ఎక్కువైపోయిందండి ప్రపంచంలో. కానీ రియల్ లవ్ యొక్క క్వాలిటీస్ ఏంటో మనం తెలుసుకుంటే ఆ రియల్ లవ్ ఎక్కడ దొరుకుతుందో కూడా మనకు అర్థమవుతుంది. You should first know the true qualities, the real qualities of love. నిజమైన ప్రేమలో, పర్ఫెక్ట్ లవ్లో ఉండే క్వాలిటీస్ ఏంటో మనం తెలుసుకోగలిగితే జెన్యూన్ లవ్ ఏంటి, ఫేక్ లవ్ ఏంటి మనం గుర్తుపట్టచ్చు. మనకు ఆ క్వాలిటీస్ తెలియలేదనుకోండి, అన్నీ నిజమైన ప్రేమలేనేమో, అన్నీ పరిపూర్ణమైన ప్రేమలేనేమో అని భ్రమ పడిపోతాం. మోసపోవడానికి, నష్టపోవడానికి, హార్ట్ బ్రేకులు, ఆ తర్వాత కొన్ని రకాలైన డిప్రెషన్స్, సూసైడ్స్ కూడా వెళ్ళడానికి అదే కారణం అవుతా ఉంది. సో ట్రూ లవ్లో ఉండే క్వాలిటీస్ ఏంటి, నిజమైన ప్రేమలో ఉండే లక్షణాలు ఏంటి అని ఆలోచిస్తే మొట్టమొదటి లక్షణము, నిజమైన ప్రేమ మారదు, మారిపోకుండా. అసలు ఈ ప్రపంచంలో అన్నీ మారిపోతున్నాయి, అవునా కదా? గుంటూరు నేను కొంతకాలం క్రితం వచ్చి ఇప్పుడు మొత్తం మారిపోయింది. నన్ను ఎవరైనా ఇంతకుముందు ఒక 5 years back చూసిన వాళ్ళు ఇంత మారిపోయారేంటండి అని అంటారు, అవునా కదా? అన్నీ మారిపోతానే ఉంటాయి. If there is anything constant in the world it is change అన్నారు. మార్పు సహజం, మార్పు జరుగుతూనే ఉంటుంది. ప్రేమల్లో కూడా మార్పులు వచ్చేస్తూ ఉంటాయి. ప్రేమ మారిపోయిందంటే అది స్వచ్ఛమైన ప్రేమ కాదనమాట. ఒక యవనస్తుడు కాలేజ్లో తన క్లాస్మేట్ ఒక అమ్మాయికి చాలా పొడవు జడ ఉందంట. ఈ అబ్బాయి ఆ అమ్మాయిని ఇష్టపడడం ప్రారంభించాడు. ఎందుకంటే ఆ అబ్బాయికి పొడవు జడ అంటే చాలా ఇష్టం. చూడండి, ఈ రోజులు ఎవరు జడలు పెంచుకోవట్లేదు, జుట్టున్న జడలు కూడా వేసుకోవట్లేదు, అది వేరే విషయం. కానీ ఆమె మంచిగా అందంగా జడ వేసుకుంటే ఆమె జడని చూసి he fell in love. ప్రేమించడం మొదలుపెట్టాడు, వెంటపడడం మొదలుపెట్టాడు. ఫైనలీ he convinced her, పెళ్లి చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత దురదృష్టవశాత్తు పెళ్ళైన ఒక 2 సంవత్సరాలకి ఆమెకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ బారిన తన భార్య పడగానే మీకు తెలుసు కదా, కీమోథెరపీ, రేడియేషన్ ఇవన్నీ ట్రీట్మెంట్స్ ఇస్తూ ఉంటారు. సో కీమోథెరపీ ట్రీట్మెంట్స్ ఆ అమ్మాయి తీసుకుంటూ ఉండగా తల మీద ఉన్న ప్రతి వెంట్రుక ఊడిపోయిందండి. తలలో వెంట్రుకలన్నీ ఊడిపోయినప్పుడు మీకు తెలుసు కదా, రూపం అంతా మారిపోతుంది. ఆ యవ్వనస్తుడు ఎవరైతే నువ్వు నా ప్రాణం, నిన్ను వదిలిపెట్టను, నువ్వంటే నాకు పిచ్చి, జీవితకాలం అంతా నిన్ను బంగారంలా చూసుకుంటానని ప్రామిసెస్ చేసిన ఆ వ్యక్తి ఎప్పుడైతే ఆమె వెంట్రుకలన్నీ కోల్పోయిందో, ఆమె రూపం మారిపోయిందో, when her circumstances changed, his love for his wife also changed. తన భార్య పట్ల ఉన్న ప్రేమ కూడా మారిపోయింది.
ఆమెను వదిలేసి వెళ్ళిపోయాడు. ఎక్కడున్నాడో కూడా తెలియదు. వ్యాధితో ఒక రకమైన వేదన అయితే, ప్రేమించి అందరినీ తల్లిదండ్రులందరినీ వద్దనుకొని తన కోసం వచ్చాను, నాకు ఈ వ్యాధి రాగానే నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయాడని ఆ అమ్మాయి యొక్క వేదన, బాధ వర్ణనాతీతం అండి. నిజమైన ప్రేమలో ఉండే మొట్టమొదటి క్వాలిటీ ఏంటంటే మారిపోదు. పరిస్థితులు మారిపోయినా నిజమైన ప్రేమ, perfect love will never change. రెండవదిగా నిజమైన ప్రేమలో ఉండే లక్షణం ఏంటంటే Truelove is selfless. నిజమైన ప్రేమలో స్వార్థము ఉండదు. ఈ రోజుల్లో చూడండి, ఎవరైనా ఎవరైనా ప్రేమించారంటే దానికి ఏదో ఒక కారణము ఉండాలి. ఖచ్చితంగా కారణం ఉంటే ప్రేమిస్తారు. అందంగా ఉంటే నీ అందాన్ని బట్టి ప్రేమిస్తున్నాను, లేదంటే డబ్బు ఉంటే డబ్బును బట్టి ప్రేమ, ఎక్కడ లేని ప్రేమ పొంగుకొని, అదే డబ్బు లేని, ఎలాంటి ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ లేని, చదువు లేని, ఏమీ లేని అమ్మాయిని ఎవరైనా ప్రేమిస్తారండి? అబ్బాయిని కానీ చెప్పండి. అంటే నిజానికి మనుషులు ఈ రోజుల్లో కొన్ని కారణాలను బట్టి, కొన్ని ప్రయోజనాలను ఆశించి స్వార్థపూరితంగా ప్రేమిస్తూ ఉన్నారు. కానీ నిజమైన ప్రేమలో స్వార్థము ఉండదు. మూడవదిగా నిజమైన ప్రేమ స్వచ్ఛంగా ఉండాలి, ప్యూర్. ఈ రోజుల్లో ప్యూరిటీ తగ్గిపోయింది, అంతా కల్తీ అయిపోతా ఉంది. అందుకనే ఆరోగ్యాలు ఇలా ఉంటున్నాయి కదా. మన అమ్మమ్మలు నానమ్మలకు ఉన్న ఆరోగ్యం మన అమ్మలకు ఉండట్లేదు, వాళ్ళకున్న ఆరోగ్యం మనకు ఉండట్లేదు. ఏంటి కారణం అంటే మనందరికీ హెల్త్ అవేర్నెస్లు ఇవన్నీ చేస్తున్నప్పటికీ ఈ రోజుల్లో సమాజంలో ఆరోగ్య పరిస్థితులు, ప్రపంచ పరిస్థితులు, లైఫ్ ఎక్స్పెక్టెన్సీ తగ్గిపోతాం. 53కి వచ్చేసిందంట. భారతదేశంలో సగటు మానవుడు 53 సంవత్సరాలు మాత్రమే బ్రతుకుతున్నాడంట. కారణం ఏంటంటే కల్తీ పాలు, కల్తీ నూనె, కల్తీ, అన్నీ కల్తీయే. ప్రేమలు కూడా కల్తీ అయిపోతా ఉన్నాయండి. ప్రేమలు కూడా కల్తీ అయిపోతా ఉన్నాయి. ప్రేమల్లో కూడా కల్మషము దాగి ఉంటా ఉంది. నేటి దినాల్లో చాలామంది ప్రేమ అని చెప్పుకొని వస్తున్నారు, కానీ అక్కడ నిజంగా ఉన్నది ప్రేమ కాదు, మోహం, లస్ట్. లస్ట్ అంటే ఏంటంటే నిన్ను ప్యూర్ హార్ట్తో ప్రేమించరు, కానీ నీ శరీరాన్ని ప్రేమించి వస్తారు నీ దగ్గరికి, కొన్ని ఆశలు లేదంటే కొన్ని కోరికలు నెరవేర్చుకోవడానికి. అందుకే పెళ్ళైన తర్వాత 3 సంవత్సరాలు మాత్రం ఆకర్షణ ఉంటుందంట, ఫిజికల్ అట్రాక్షన్. ఆ 3 సంవత్సరాలు అయ్యాక చాలామంది పెళ్ళిళ్ళు పెటాకులు అయిపోతున్నాయి. ఎంత కంగారు పడి పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారో అంత తొందరపడి డివోర్సులు తీసేసుకుంటున్నారు అనమాట. కారణం ఏంటంటే అట్రాక్షన్ తగ్గిపోగానే ప్రేమ ఉండట్లా. నీ నిజమైన ప్రేమ నీ శరీరాన్నో లేకపోతే ఇంకేదో ఆశించి ప్రేమించే ప్రేమ కాదు, నిన్ను స్వచ్ఛంగా కల్మషం లేకుండా ప్రేమించేది నిజమైన ప్రేమ. నాలుగవది, another quality of true love is unconditional. నిజమైన ప్రేమ కండిషన్లు పెట్టదండి, షరతులు పెట్టదు. మీరు చూడండి, ఎవరైనా మీ దగ్గరకు వస్తే I love you because అని మొదలు పెడతారు. I love you because you are famous. I love you because you are beautiful. I love you because you are handsome. I love you because, because or if.
If you are kind to me, I will be kind to you. If you love me, I will love you. మనుషుల ప్రేమలు షరతులతో కూడిన ప్రేమలు, కానీ దేవుని ప్రేమ షరతులు ఉండవు. దేవుని ప్రేమలో షరతులు కనబడవు. సమయం అయిపోతూ ఉంది, కానీ ఒక్కసారి ఫాస్ట్గా బైబిల్ గ్రంథంలో మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయంలో మనం 4వ వచనం నుండి చదివినట్లయితే ట్రూ లవ్లో ఉండే క్వాలిటీస్ కనబడతాయి. యవ్వనస్తులు అందరూ నోట్ చేసుకోవాలి, ఎందుకంటే ట్రూ లవ్లో ఉన్న క్వాలిటీస్ మనకు అర్థం అవ్వకపోతే, వాటిని మనం తెలుసుకోకపోతే you will fall for any love in the world. లోకంలో ఏ కల్తీ ప్రేమగానే పడిపోతారు, నష్టపోతారు తర్వాత. అందుకని నిజమైన ప్రేమలో ఉండే లక్షణాలు ఏంటో ఒకసారి మనం తెలుసుకోవాలి. చూడండి, మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం, ప్రేమ దీర్ఘకాలము సహించును. ప్రేమలో సహనం ఉంటుందంట. ప్రేమ దయ చూపించును. Love is kind. ప్రేమ మత్సరపడదు. ఎవరైనా నిజంగా నిన్ను ప్రేమిస్తున్నారంటే వారు కుళ్ళుకోరు. నువ్వు బాగుపడుతుంటే వాళ్ళకన్నా కొంచెం హై పొజిషన్కి వెళ్ళిపోతా ఉంటే వారిలో జలసి రాదంట, నిజమైన ప్రేమ ఉంటే గనక. ఆ తర్వాత చూడండి, ప్రేమ డంబముగా ప్రవర్తించదు. ప్రేమ నిజంగా ఉంటే అక్కడ గర్వము ఉండదు. ఆ తర్వాత చూడండి, అది ఉప్పొంగదు. 5వ వచనం, ప్రేమ అమర్యాదగా నడువదు. కొంతమంది ప్రేమిస్తున్నా ప్రేమిస్తున్నా అంటారు, కానీ మర్యాదగా ఉండరు. మన పరువును తీసే పనులు చేస్తారు. మన పరువు ప్రతిష్టని మంటగలుపుతూ నువ్వంటే చాలా ప్రేమ అని చెప్తారు. అది నిజమైన ప్రేమ కానే కాదనమాట. ఆ తర్వాత చూడండి, స్వప్రయోజనమును విచారించుకున్నదు. Love is selfless, it's not selfish. ప్రేమ త్వరగా కోపపడదు. నిజమైన ప్రేమలో కోపం ఉండదు, సహనం ఉంటుంది. ఎంత చేసినా ఏం చేసినా మా వాళ్ళేగా, నేను ప్రేమించే వాళ్ళేగా, పర్వాలేదని ఓర్చుకుంటారు, సహించుకుంటారు. ఆ తర్వాత అపకారమును మనసులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయం 7వ వచనం, అన్నిటినీ తాలుకొను, భరిస్తదంటండి ప్రేమ. నిజమైన ప్రేమ భరిస్తుంది. ఆ తర్వాత అన్నిటినీ నమ్మును. నిజమైన ప్రేమలో నమ్మకం ఉంటుంది. ఈ రోజుల్లో చాలా మంది యొక్క జీవితాలు విచ్ఛిన్నం అయిపోవడానికి కారణం ఏంటంటే ప్రేమిస్తున్నాం ప్రేమించుకున్నాం అనుకుంటారు, నమ్మకాలు పోతాయి. Trust, when trust is lost, నమ్మకం పోయిందంటే, ఒకరి మీద ఒకరికి నమ్మకం లేదంటే ఆ బంధమైనా ఆ కుటుంబమైనా విచ్ఛిన్నం కావాల్సిందే. ప్రేమను అన్నిటినీ నమ్ముతుంది, అన్నిటినీ నిరీక్షిస్తుంది. Love hopes. ఏంటి నిరీక్షణ? ప్రేమలో ఉండే నిరీక్షణ ఏంటంటే, నిన్ను నిజంగా ప్రేమించేవారు నువ్వు బెస్ట్ స్థానంలో ఎప్పటికైనా చేరుకుంటావని నీ మీద నమ్మకం పెట్టుకుంటారు. నీ బ్రతికింతే, నీ జీవితం ఇంతే, నువ్వు ఎప్పటికీ ఏమీ సాధించలేవు, నువ్వు యూస్లెస్ అనే అలాంటి మాటలు కానీ, అలాంటి దృక్పథం కానీ, వైఖరి కానీ నీ మీద ఉండదు నిజమైన ప్రేమ కలిగిన వ్యక్తులలో నీ పట్ల.
ఆ తర్వాత ప్రేమ అన్నిటినీ ఓర్చును, ప్రేమ శాశ్వత కాలము ఉండును. ఇందాక చక్కని పాట మనం చూసాం, ఆ మధ్యలో ఒక వర్డ్స్ వేశారండి, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను. యేసయ్య దేవాది దేవుడు చెప్పిన మాట. దేవుడు మనల్ని ఎలా ప్రేమిస్తున్నాడంటే శాశ్వతమైన ప్రేమతో. God's love is never ending. మన లైఫ్ ఎండ్ అయిపోయినా దేవుని ప్రేమ ఎండ్ అవ్వదంటండి. హల్లెలూయా. ఒక ప్రశ్న అడగనివ్వండి, ఈ ప్రపంచంలో అన్ని ప్రేమల్లో గొప్ప ప్రేమ తల్లి ప్రేమ అంటారు, అవునా కదా? తల్లి ప్రేమను మించిన ప్రేమ లేదు. అయితే తల్లి ప్రేమ బిడ్డ మీద ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది చెప్పండి మీరు? బిడ్డ పుట్టక ముందే స్టార్ట్ అవుతుందా? స్టార్ట్ అవ్వదు కదా. The moment the mother knows that she has conceived, నా బిడ్డ కడుపులో ఉన్నాడు, ఉంది, చిన్న పిండం ఫామ్ అయింది. When the mother knows she's expecting, doctor దగ్గరికి వెళ్ళగానే లేకపోతే ప్రెగ్నెన్సీ టెస్ట్ చేయగానే పాజిటివ్ అనగానే అప్పుడు స్టార్ట్ అవుతుంది అమ్మకి మన మీద ప్రేమ. ఇక పెరుగుతున్న కొద్దీ ప్రేమ, ఎంత బరువైనా బిడ్డను మోస్తుంది, ఎంత ఆయాసమైనా, ఎన్ని వాంతులు అవుతున్నా ఏదో ఒకటి తిని నా బిడ్డ లోపల బాగా ఎదగాలి, ఎంత కష్టపడుతుంది. ఇప్పుడు తల్లి ప్రేమ ఎప్పటికీ ఎండ్ అవుతుంది చెప్పండి? ఈ లోకంలో తల్లి ప్రేమని ఎంతవరకు మనం పొందుకోగలం? బ్రతికినంత కాలమే, అంతే కదా. ఆ తర్వాత తల్లి ప్రేమ మన మీద ఉన్నా మనం రీచ్ అవ్వలేం. ఎందుకంటే ఈ జీవిత ప్రయాణం వరకే, until the body is here, flesh and blood, రక్తము మాంసము భూమి మీద సజీవంగా ఉన్నంత వరకు ఆ విశిష్టమైన విశేషమైన గొప్ప తల్లి ప్రేమను మనం అనుభవించగలం. వన్స్ ఈ లైఫ్లో ఈ జీవితం అనేది ముగించిన తర్వాత తల్లి ప్రేమని మనము చేరుకోలేం. అంటే ఒక మాటలో చెప్పాలంటే అంత శ్రేష్టమైన తల్లి ప్రేమ కూడా శాశ్వతము ఉండేది కాదండి. ఈ లోకంలో మన జీవిత ప్రయాణం ముగించుకున్న తర్వాత అక్కడికి ఆగిపోతుంది అంతే. ఇంకా ఆ తర్వాత మనం రీచ్ అవ్వలేం, అవుట్ ఆఫ్ రీచ్ అనమాట, అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా. అయితే నేను ఇప్పుడు చెప్పాను కదా, ఇన్ని శ్రేష్టమైన లక్షణాలు నిజమైన ప్రేమలో, పరిపూర్ణమైన ప్రేమలో ఉంటే ఇప్పుడు నాకు ఆ ప్రేమ ఎక్కడ దొరుకుతుంది? గుంటూరులో పలానా సెంటర్లో, పలానా షాపింగ్ మాల్లో, పలానా ఎక్కడ దొరుకుతుంది చెప్పండి, మీరు చెప్పాలి. బైబిల్లో అడ్రస్ ఉందండి, ఎక్కడ దొరుకుతుందో చూడండి. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. మన ఎడల దేవునికి ఉన్న ప్రేమను మనము ఎరిగిన వారమై దాని నమ్ముకొని ఉన్నాము. దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ యందు నిలిచియుండువాడు దేవుని యందు నిలిచి ఉన్నాడు, దేవుడు వాని యందు నిలిచి ఉన్నాడు. దేవుడు ప్రేమ స్వరూపి అని తెలుగులో ఉంది. ఇంగ్లీష్లో ఏమనుందంటే గాడ్ is love. ఈ మాటలో ఒకసారి చెప్పండి నా వెనకాల, God is love. God has love అని లేదు, గాడ్ is love.
గాడ్ హ్యాస్ లవ్ అంటే ఏంటి? దేవునిలో కొంచెం ప్రేమ ఉంది, అది కాదండి. మనందరిలో కూడా ప్రేమ ఉంది కదా, అది కాదు. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, అసలు ప్రేమకు ఒక రూపం నీకు కావాలంటే, అసలు ప్రేమకు చిరునామా నీకు కావాలంటే, the embodiment of love. God is the embodiment of love. ప్రేమకు రూపము దేవుడే. ప్రేమ స్వరూపి దేవుడు, ప్రేమ స్వరూపి. God is love. నీకు నిజంగా ప్రేమ ఎక్స్పీరియన్స్ చేయాలని ఉంటే, I know we all want to, నిజమైన ప్రేమ, పరిపూర్ణమైన ప్రేమ నేను కూడా ఎక్స్పీరియన్స్ చేస్తే ఎంత బాగుండు. ప్రతి మనిషికి ఉంటుందండి ఆరాటం. కానీ ఆ ప్రేమ అడ్రస్ తెలియక ఎక్కడెక్కడో తిరుగుతూ ఉన్నాం. కొంతమంది జీవిత సముద్రంలో గల్లంత అయిపోయారు. నిజమైన ప్రేమ కొరకు వెతికి వెతికి దొరకక గల్లంత అయిపోయారు. కానీ ఈ ఉదయకాల సమయంలో నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను, నిజమైన ప్రేమ అడ్రస్ ఏంటి అంటే దేవుని దగ్గరికి రావాలి. యేసయ్య దగ్గరకు ఖచ్చితంగా మనం రావాల్సిందే. ఎందుకు ప్రేమ అంత ప్రాముఖ్యమైనదంటే, మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉన్నప్పుడు మనకు ఒక తెలియని ఆనందం కలుగుతుంది. మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉన్నప్పుడు మనకి స్ట్రెస్ ఉండదండి. చూడండి, ఎందుకంటే మనల్ని ప్రేమించేవారు మనలో తప్పులు వెతకరు, మనల్ని జడ్జి చేయాలని చూడరు, మన ముందొకలాగా మన వెనకొకలాగా హిపోక్రసీతో వారు ప్రవర్తించరు. మనల్ని ప్రేమించేవారు మన చుట్టూ ఉన్నప్పుడు మనకు ఒక తెలియని ధైర్యము, ఒక తెలియని ఆనందం వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు ప్రేమ స్వరూపి అయిన దేవుడు మనందరినీ ప్రేమించాలని, ఆయన ప్రేమకు మనం దగ్గరగా రావాలని దేవుడు కోరుతున్నాడు. మరి దేవుని దగ్గర అంత ప్రేమ ఉంది కదండి, దేవుడు ప్రేమ స్వరూపి కదా, మరి దేవుని ప్రేమ అందరికి ఇచ్చేయచ్చుగా ఫ్రీగా అంటే, నువ్వు వస్తే నీకు ఇస్తాడు అంతే. అర్థమవుతుందా? కానీ ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే, చాలామంది దేవునికి అవుట్ ఆఫ్ రీచ్ వెళ్ళిపోయారండి. దేవుడు వాళ్ళతో మాట్లాడాలని ట్రై చేస్తుంటే అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియా అని వస్తుంది దేవుడికి మెసేజ్. ఎందుకంటే చాలామంది యవనస్తులు దేవుడికి దొరకట్లా. కానీ ఎక్కడ ఉంటున్నారు? సిటిజన్లు అందరూ నెటిజన్లు అయిపోతున్నారు. ఏమవుతున్నారండి? సిటిజన్లు ఏ దేశం సిటిజన్లో కూడా మర్చిపోతున్నారు, కానీ నెటిజన్లుగా నెట్లోనే ఉంటున్నారు. నెట్లోనే కూర్చొని అవతల ఎవరితోనో కనెక్ట్ అయిపోయి మాట్లాడేస్తూ ఉంటారు. వాళ్ళ అమ్మాయో తెలీదు, అబ్బాయో తెలియదు. అమ్మాయి పేరు పెట్టుకొని అమ్మాయి ఫోటో పెట్టుకుంటే ఈయన ఏదో ఫీల్ అయిపోతూ ఉంటాడు. ఈ అమ్మాయి అనుకుంటుంది అవతల అబ్బాయి ఉన్నాడేమో అనుకొని, వాళ్ళు ఏం చెప్తే అది నమ్మేస్తూ ఎవరో ప్రేమను పొందేసుకోవాలని ఒక భ్రమలో బ్రతుకుతూ చాలామంది నష్టపోతూ ఉంటే, let me tell you, నీకు నిజమైన ప్రేమ దొరకాలంటే నీవు యేసయ్య వద్దకు రావాల్సిందే. నిజంగా ఎవరైనా మనల్ని ప్రేమించేటప్పుడు ప్రేమలో మనం 4 ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటామండి. ఎవరైనా మనల్ని ప్రేమించేటప్పుడు వారి నుండి 4 ఎక్స్పెక్టేషన్స్ కలిగి ఉంటాం. ఎవరైనా నన్ను బాగా ప్రేమిస్తున్నారని ఎప్పుడు చెప్తామంటే, వాళ్ళు మనల్ని స్పెషల్గా ట్రీట్ చేసినప్పుడు, అవునా కదా?
మనల్ని మామూలుగా అందరిలా చూసేవాళ్ళంటే మనకు ఒక ఇంప్రెషన్. మనల్ని స్పెషల్గా ఎవరైనా చూసారనుకోండి, స్పెషల్ గిఫ్ట్లు, స్పెషల్ కేర్, స్పెషల్ కన్సర్న్ అనగానే ఇక వాళ్ళని చూడగానే మన హృదయము ఆగదు. వాళ్ళకి నేనంటే ఏదో ప్రత్యేకమైన శ్రద్ధ అండి. You want to feel special కదా. ప్రతి యవ్వనస్తుడు ప్రత్యేకంగా ఫీల్ అవ్వాలనుకుంటారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనంలో చూడండి. యెషయా గ్రంథము 43వ అధ్యాయము మొదటి వచనం, ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకొని నా ప్రాణమునకు ప్రియుడు, అతని యందు నా ఆత్మను ఉంచి ఉన్నాను, అతడు అన్యజనులకు న్యాయము, క్షమించండి, యెషయా గ్రంథం 41వ అధ్యాయము మొదటి వచనం, ద్వీపములారా నా ఎదుట మౌనముగా ఉండుడి, జనములారా నూతన బలము పొందుడి, వ్యాజ్యము తీర్చుకొనుటకు మనము కూడుకొందము రండి. 43వ అధ్యాయం మొదటి వచనం, అయితే యాకోబు నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. ఈ మూడు వర్డ్స్ మీరు అండర్లైన్ చేసుకోవాలి. If you have a Bible, మీ దగ్గర బైబిల్ ఉంటే మూడే మూడు పదాలండి, నీవు నా సొత్తు. ఇంగ్లీష్ బైబిల్లో చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఏమని ఉంటుందంటే you are mine. ఎవరు చెప్తున్నారు ఇది? పక్కింటోళ్ళ, క్లాస్లో ఫ్రెండా, మన బంధువులా, మన కజిన్సా? You are mine అని ఎవరు చెప్తున్నారంటే సర్వలోకాన్ని మాటతో సృష్టించి నిర్వర్తిస్తున్న దేవుడు, సర్వశక్తిమంతుడైన దేవుడు అంటున్నాడు, నీతో నాతో మీరు నా సొత్తు. అది ఆ మాట జ్ఞాపకం చేసుకుని మన స్పెషల్గా అనిపించట్లేదా? దేవుడు మనల్ని ఆయన సొత్తు అని చెప్పుకోవడానికి, ఆయన అంత ఆనందపడడానికి మన గొప్ప పర్సనాలిటీలు అండి. చెప్పండి, who are we? మనం ఏంటో మనకి చాలా బాగా కొన్నిసార్లు మనం చేసే నిర్ణయాలు, మనం మాట్లాడే మాటలు, మన ప్రవర్తన, మన రహస్య జీవితం అలా కూర్చుని ఆలోచిస్తూ ఉంటే అనిపిస్తుంది, నా బ్రతుకుని నేనే ప్రేమించుకోలేకపోతున్నాను మనకు అనిపిస్తుంది. ఇలాంటి జీవితం జీవిస్తున్నాను ఏంటి? Have you ever felt that way? ఎప్పుడైనా అలా అనిపించిందా? మన బ్రతుకంటే కొన్నిసార్లు మనకే చికాకు వస్తుందండి. మంచిగా ఉండాలనుకుంటాను కానీ ఉండలేకపోతున్నాను ఏంటి? మంచిగా బ్రతకాలనుకుంటాను కానీ అబద్ధం చెప్పొద్దు అనుకుంటున్నాను కానీ మానలేకపోతున్నాను ఏంటి? తప్పుడువి చూడొద్దు అనుకుంటున్నా కానీ చూడకుండా కళ్ళను తిప్పుకోలేకపోతున్నాను ఏంటి? Why sometimes we struggle, we will be unable to love our self. మనల్ని మనం కూడా ప్రేమించుకోలేని స్థితి మనకు ఒక్కొక్కసారి వస్తూ ఉంటుందండి మన జీవితంలో. ఎందుకంటే మన రియల్ మీ నాకే తెలుసు, మన రియాలిటీ ఏంటో, మన నిజ స్వరూపం ఏంటో మనకు తెలుసు కాబట్టి. కానీ దేవుడు మన రియాలిటీ అంతా ఆయనకు తెలిసిన, మన పబ్లిక్ లైఫ్, మన ప్రైవేట్ లైఫ్ అంతా తెలిసిన, మన పాస్వర్డ్లు అన్నీ ఎవరికి తెలుసండి?
ఈ రోజుల్లో ప్రపంచం దేని మీద నడుస్తుంది? పాస్వర్డ్లు. మామూలు పాస్వర్డ్లు కాదు, మళ్ళీ ప్రతి యాప్కి పాస్వర్డ్, ప్రతి ఫోల్డర్కి అన్ని పాస్వర్డ్లు. ఎందుకమ్మా చెల్లెమ్మా? ఏదో ఎవరు చూడకూడనివేవో ఉన్నాయి, అందుకే వేస్తున్నావు పాస్వర్డ్, లేకపోతే ఏయో కదా. నువ్వు మంచిగా కరెక్ట్గా ఉంటే నీ లైఫ్ ఎట్లుంటుంది? ఓపెన్ బుక్లా ఉంటుంది. తీసుకోండి, చూసుకోండి, నా ఫోన్ తీసుకోండి కావాలంటే, ఎవరైనా రావచ్చు, ఎవరైనా చూసుకోవచ్చు. అట్లనే మీకు ఇవ్వనులేండి. జాన్ వెస్లీ గారు నా ఫోన్ ఎప్పుడైనా తీసుకుంటారు, ఎప్పుడైనా చూసి నా పిల్లలు వచ్చి తీసుకుంటారు. I don't bother, ఎందుకంటే నాకు తెలుసు నేను చేయకూడనివి నేనేమి చెయ్యనని. So I'm just bold enough. మన రహస్య జీవితము, మన బాహ్య జీవితం అంతా దేవునికి తెలుసుండి కూడా దేవుడు అంటున్నాడు మనతో, నీవు నా సొత్తు. Doesn't that make you feel special? అది నీకు ప్రత్యేకంగా అనిపించట్లేదా? ఇంకొకటి, మనల్ని ప్రేమించే వారి దగ్గర నుండి మనం ఆశించేది ఏంటంటే, నన్ను ప్రేమించే వాళ్ళ కళ్ళల్లో నేను పడాలా, అవునా కదా? కళ్ళల్లో. అందుకని 100 ఫోటోలైనా దిగి బాగా వచ్చిన ఫోటోని ఏదో యాప్లోకి వెళ్ళి ఎడిట్ చేసి దాన్ని ఎక్కడ పెడతామంటే, ఎక్కడ పెడతాం చెప్పాలా? స్టేటస్లో పెట్టిన దగ్గర నుంచి ఆరాటం, చూసారా లేదా, చూసారా లేదా, 10 సార్లు చెక్ చేస్తూ ఉంటుంది నా ఫోటోని మా ఫ్రెండ్ చూసారా. చూసాక మళ్ళీ ఊరుకుంటే అవ్వదు కదా. You are gorgeous, you are beautiful, you are awesome, amazing, అది ఇది అనగానే అమ్మయ్య సంతృప్తి, చూడాల్సిన వాళ్ళు చూసేశారు. దేవుడు అంటున్నాడు, ఎప్పుడు దేవుడు మనల్ని చూశాడంటే 139వ కీర్తన 16వ వచనం చూడండి. 139వ కీర్తన 16వ వచనం, నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాకముందే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములాయను. ఒకసారి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, నువ్వు బయటకు వచ్చాక నేను చూసారేమో అందరూ. కొన్నిసార్లు బయటకు వచ్చాక ఆడపిల్ల అని ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని చూస్తే నాకు చాలా జాలి అనిపిస్తుందండి. కొంతమంది పుట్టగానే ఇంత నల్లగా పుట్టాడేంటండి బాధపడిపోతూ ఉంటారు. ఎవరైనా నిన్ను ఎప్పుడు చూశారు? బయటకు వచ్చాక. కానీ దేవుడు అంటున్నాడు, నిన్ను ఎప్పుడు చూశానంటే నీ తల్లి గర్భములో పిండముగా ఉన్నప్పుడే. ఇంకా ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే తల్లి గర్భంలో రూపించబడక మునుపే దేవుడు మనల్ని చూశాడండి. హల్లెలూయా.